ఈరోజు బంపర్ హార్వెస్ట్ చూస్తారు ఈ వీడియోలో మా మిద్దె తోటలో. ఈరోజు అంటే సిక్స్టీన్త్ ఫిబ్రవరి, ఇప్పుడు మార్నింగ్ మా మిద్దె తోటలో హార్వెస్ట్ చేస్తున్నా చూడండి. మనం ఫస్ట్ పంపర పంపర పనస పంపర పనస చూడండి ఇక్కడ ఉంది. ఈ కాగితం మారేస్తున్నా చూడండి, చూడండి పంపర పనస, పంపర పనసకాయ. ఇది హార్వెస్ట్ స్టార్ట్ చేసాము. ఆల్రెడీ రెండు వంకాయలు కూడా హార్వెస్ట్ చేశానండి ఆల్రెడీ వంకాయలు. ఇంకా ఇక్కడ ఒక టమాటా ఉంది చూడండి, ఈ టమాటా ఇదొకటి. అలాగే ఈ చెట్టు మీద టమాటాలు ఇంతకుముందు చూపించాను, చెట్టు పైకి వరకు వెళ్ళిపోయి దీనిలో కొంచెం దారుగా ఉన్నాయి కోస్తున్నాయి. ఎందుకంటే ఉడతలు బతకనివ్వండి ఇవి. రేపు పండి అనుకోండి ఉడతలు కొట్టేస్తున్నాయి, ఉడతల పక్షులు ఇవ్వండి ఇవి. ఇక్కడికి వస్తే ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి గుత్తులు చూడండి. చిక్కుడుకాయలు ఆల్ టైమ్ చిక్కుడు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు ఇక్కడ ఉంది చూడండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇవి కొంచెం ఇదిగా ఉంటాయి కదా, గ్రీన్లో గ్రీన్ కలిసిపోయి మనం ఎత్తుక్కోవాలి. ఇక్కడ కూడా ఉంది చూడండి. నెక్స్ట్ ఏరియాకి వెళ్దాం. ఇక్కడ వంగ చెట్టు ఉంది చూడండి, వంకాయలు ఉన్నాయి. ఇదిగోండి ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి, ఇక్కడ ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇంకా ఈ పువ్వులన్నీ సపరేట్గా కోస్తాను, పూజ పనికి వచ్చేవి. ఇక్కడ చూడండి, దీనిలో ఈ టమాటా మొక్కలో ఒక టమాటా ఉంది. ఇక్కడ రెండు కాకరకాయలు ఉన్నాయి చూడండి. అలాగే ఇక్కడ ఒక వంగ మొక్క ఉంది, అంటే ఇది ఇంకా పెరిగినట్లేదు. ఇక్కడ ఒకటి ఉంది చూడండి.
ఈ రెండు వంకాయలు ఈ మొక్క నుంచి కోసానండి. ఈ మొక్క ఈ వంకాయలు ఆల్రెడీ కోసాను. ఇక్కడ బ్రొకోలీ పువ్వులు పూసింది, అవతల ఉంది కానీ బ్రొకోలీలు ఇప్పుడు ఇంకా తయారవ్వలేదు. ఇక్కడ కూడా టమాటాలు ఉన్నాయి చూడండి. ఇవి కూడా పైకి వెళ్ళిపోయింది, ఈ మొక్క పైకి వెళ్ళిపోయింది చూడండి. ఇక్కడ కూడా టమాటాలు ఉన్నాయి చూడండి. ఇదొకటి, ఇదొకటి. అక్కడ చూడండి ఎన్ని టమాటాలు ఉన్నాయో కనపడుతున్నాయి మీకు. అవిగోండి, అవన్నీ చెట్టు మీదకి వెళ్ళిపోయి కాస్తున్నాయి. ఇక్కడ ద్వారకా టమాటా ఉంది, ఇదిగోండి ఇదొకటి. ఇక్కడ ఒక దోరకాయ ఉంది, ఇది కూడా రెండు రోజులు పండుతుంది అనమాట. ఇక్కడ తెల్ల వంకాయలు ఉన్నాయి చూడండి, తెల్లవి, తెల్ల బారు వంకాయలు ఇంకా పెరుగుతాయి కానీ కోసేస్తే బెటర్ అనిపిస్తుంది కూరగాయలకు సరిపడా. ఇవ్వండి తెల్ల వంకాయలు. ఇక్కడ టమాటాలు చాలా ఉన్నాయి చూడండి. ఇదంతా టమాటాలు. ఇక్కడ టమాటా ఉంది ఇవ్వండి, ఇక్కడ టమాటా ఉంది, ఇక్కడ టమాటా ఇదిగోండి, ఇది ఇది ఇదిగోండి, ఇదిగోండి. ఇక్కడ ఇక్కడ ఇంకోటి ద్వారా ఉన్నాయి. ఈ రెండు కూడా కోసేస్తున్నా. ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ కొయ్యాల్సిన హార్వెస్ట్ చేయాల్సిన చెరుకు ఉంది చూడండి. రెండు చెరుకు ముక్కలు రెండు ఉన్నాయి, చెరుకు గళ్ళు ఒకటి కాదు రెండు ఉన్నాయి చూడండి. ఇదిగోండి. ఇక్కడ కూడా ఒక వేరే బార్ చిక్కుళ్ళు ఉన్నాయి, గట్టి విత్తనాలు ఇదిగోండి ఇవి. ఇక్కడ కూడా చిక్కుళ్ళు ఉన్నాయి, రెండు వెరైటీలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చిక్కుళ్ళు ఉన్నాయి చూడండి బారువి, ఇవి రెండు. ఇదిగోండి ఇదొకటి, ఇక్కడ రెండు ఉన్నాయి. ఇదిగోండి ఇదొకటి, ఇదిగోండి ఇదిగోండి హార్వెస్ట్ చూడండి, ఇంకా ఉన్నాయి చూస్తాను. ఇక్కడ సపోటా చెట్టు ఉంది చూడండి, ఇప్పుడిప్పుడే తయారవుతున్నాయి. చాలా ఉన్నాయి అక్కడక్కడ కాయలు. ఇవన్నీ కొంచెం చాలా లేట్ అవుతాయి టమాటా సపోటాలు. కొన్ని ఇక్కడ ఒక రకం చిక్కుడు ఉన్నాయి చూడండి, ఇవి రెండు ఇక్కడ పడిపోయింది. ఇదిగోండి ఇదిగోండి ఇవి ఇక్కడ. ఈ అంజీరా కాయలు బతకనివ్వండి, చూడండి ఎలా కొట్టేసిందో. ఇటు కూడా కవర్ పెట్టాలి, దానికి కూడా కవర్ పెడతాను. ఇక్కడ కూడా కవర్ చేశాను. ఇవన్నీ మనం తినేలోపే పక్షులు ఉడతలు తినేస్తాయి. ఇది గుమ్మడికాయ అయిపోయింది, వండుకునే ముందు కొద్దామని ఉంచేసాను అనమాట. ఎండిపోయింది మొక్క కూడా. ఇక్కడ స్ట్రాబెర్రీస్ కూడా ఉన్నాయి చూడండి, ఇవన్నీ స్ట్రాబెర్రీ. ఇక్కడ ఒక స్ట్రాబెర్రీ, ఇది స్ట్రా ఇవంతా స్ట్రాబెర్రీ మొక్కలండి. ఇవి కూడా అంటే కొంచెం బాగా పండైతే తినేసేస్తున్నాయి. ఇదిగోండి రెండు కాయలు ఈరోజు. రోజు రెండు మూడు కాయలు స్ట్రాబెర్రీస్ కూడా కాస్తున్నాయి.
హార్వెస్ట్ చూశారు కదా, ఈరోజు బంపర్ హార్వెస్ట్, బంపర్ బంపర్ చూడండి. ప Pampara Panasa, టొమాటో, మూడు రకాల చిక్కుడు చూడండి. కనుపు చిక్కులు ఇవి, గట్టి ఇత్తులతో పెద్దవి, ఇవి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు. ఇక్కడ చూడండి, మందార పువ్వు, తులసాకులు, చామంతులు, పారిజాతం, శంకుపూలు రెండు రకాలు, ఇవి పూజ కోసం. అలాగే రెండు స్ట్రాబెర్రీ, బార్బటీలు అంటే అలసందులు, రెండు రకాల వంకాయలు, రెండు రకాల వంకాయలు, కాకరకాయలు, మూడు రకాల వంకాయలు. చూడండి ఇన్ని వచ్చినాయి అనమాట ఈరోజు బంపర్ హార్వెస్ట్ ఈ సీజన్కి. ఈరోజు అంటే sixteenth February. Thank you. Please like, share my, subscribe my channel. Please don't forget, please subscribe and like, share. Thank you.